లేత పనసకాయను పొట్టుగా కొట్టి వండే panasa pottu kura గోదావరి జిల్లాలలో చాలా ఫేమస్. ఈ రుచిగల పనసపొట్టు కూరను ఎలా వండాలో చూద్దాం. panasa pottu కూరకు కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, తాలింపు దినుసులు, ఆవాలు, చింతపండు పులుసు. పనసకాయను పొట్టుగా కొట్టడం చాలా కష్టమైన పని. రెడీమేడ్గా panasa pottu మార్కెట్లో దొరుకుతుంది. ముందుగా పనసపొట్టును బాగా కడిగి తగినంత నీళ్లు, పసుపు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ముందుగా నూనెలో తాలింపు దినుసులు వేయించుకోవాలి. తరువాత జీడిపప్పు వేసి వేయించుకోవాలి. తరువాత కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించాలి. తరువాత ఉడికించిన పనసపొట్టుని వేడి చేసి బాగా కలిపి వేయించుకోవాలి. తరువాత చింతపండు రసం వేసి బాగా కలపాలి. తగినంత ఉప్పు వేసి సరిపడా నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. panasa pottu kura బాగా దగ్గరకు అయిన తర్వాత కిందకు దించి చల్లారనివ్వాలి. పచ్చిమిర్చి, ఆవాలను మిక్సీ చేసి ఆ మిశ్రమాన్ని panasa pottu కూరలో కలపాలి. అంతే, నోరూరించే panasa pottu kura ready. Yaga films. Subscribe, like, share, comment.